ఇక ఇప్పుడు బులెటిన్లో డీటెయిల్స్ చూద్దాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రసవాల సంఖ్య పెరగడం ప్రజల్లో ఏర్పడుతున్న నమ్మకానికి నిదర్శనమన్నారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు. సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎనభై ఐదు శాతం ప్రసవాలు చేయడంపై వైద్యులను మంత్రి అభినందించారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో గతంలో సమస్యలు లేవని, వాటిని వెనువెంటనే పరిష్కరిస్తామని అన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో మంత్రి హరీష్ రావు విస్తృతంగా పర్యటించారు. జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా పరిషత్ సమావేశంలో పాల్గొని పలు అంశాలపై రివ్యూ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీ బీబీ పాటిల్తో పాటు ఎమ్మెల్యేలు భూపాల్ రెడ్డి, క్రాంతి కిరణ్, మాణిక్రావు పాల్గొన్నారు.
పై ఊపిరితిత్తులు పనిచేయకుండా ఉంటుంది. ఇది చాలా చిన్న ప్రక్రియ. ఈ సందర్భంగా మనం చేసుకుంటూ మన జిల్లా నుండి ఏడుగురు మాస్టర్ ట్రైనర్స్గా రాష్ట్ర స్థాయిలో శిక్షణ పొంది ఇక్కడికి విచ్చేసి ఇంతకు
తర్వాత రెస్పాన్స్ ఉన్నా లేకపోయినా మీ చుట్టుపక్కల ఎవరైతన్నా వన్ నాట్ ఎయిట్ వెహికల్కి లేదా నియరెస్ట్ పారామెడికల్ స్టాఫ్ అయినా మెడికల్ స్టాఫ్ అయినా ఇన్ఫర్మేషన్ ఇప్పించాలి.